నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యంగా స్త్రీలు తమ యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. స్వల్పమైనటువంటి అనారోగ్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కాలయాపన జరుగుతూ ఉంటుంది. ఆర్థిక నష్టాలు పెరగకుండా ముందుగా స్పందించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ అష్టాక్షరీ మంత్రమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పటి నుంచో కోరుకుంటూ ఉన్నటువంటి కొన్ని పనులను సంపాదించుకోగలుగుతారు. అలాగే గృహ నిర్మాణాది కార్యక్రమాలు కూడా వేగవంతము అవుతూ ఉంటాయి. ఆర్థిక ప్రణాళికలను రూపొందించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి నమస్కారం చేసుకోవటం, అర్చన నిర్వహించటం మంచిది. మిథున రాశి వారు కుటుంబ సభ్యులతో ప్రయాణాలను ఏర్పాటు చేసుకోగలుగుతారు. కొన్ని రకాల ఆర్థికపరమైనటువంటి అవసరాలు పెరుగుతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో విచారణ కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. గృహ సంబంధమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా కవచమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఆర్థికపరమైనటువంటి అప్పుల భారాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆహార విహారాదుల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అవసరం లేనటువంటి చోట స్పందించి మీ విలువలను కోల్పోకూడదు. వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణ చేయాలి. సింహరాశి వాళ్లకు షేర్ మార్కెట్ వ్యవహారిక విషయాల్లో, వాటికి సంబంధించినటువంటి లావాదేవీల విషయంలో కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యర్థులు మిమ్మల్ని ఒత్తిడికి, ఇబ్బందులకు గురి చేస్తుంటారు. న్యాయ వివాదాల కారణంగా కొన్ని రకాల సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోసేవ చేసుకోవటం, స్వామివారికి అర్చన నిర్వహించటం మంచిది.
వాహనాలు నడిపే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి, తొందరపడకూడదు. అలాగే ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భంలో పత్రాలను సరిగ్గా సిద్ధం చేసుకుంటూ ఉండాలి. కొన్ని రకాల పొరపాట్లు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీల విషయంలో వివిధ రూపాల్లో సమస్యలు పెరగకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. సమాచారాలు కొన్ని ఆందోళనకు గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. తులారాశి వార్లకు ఆర్థికపరమైనటువంటి కొన్ని రకాల సమస్యలను అధిగమించేందుకు పెద్దవారు సహకరిస్తూ ఉంటారు. అలాగే మంచి మంచి అవకాశాలను కూడా అందిపుచ్చుకోగలుగుతారు. నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తుంటాయి. రాజకీయపరమైనటువంటి చర్చలు ఉపయోగపడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఆరంభాలు కొంత ఇబ్బంది పెడుతుంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడిని జయించే ప్రయత్నాలు చేయగలుగుతారు. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ప్రయాణాల్లో ఖర్చులు పెరుగుతుంటాయి. పరిమితులను విధించుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు ఈరోజు దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యులను కలుసుకుంటూ ఉంటారు. పరిచయాలను ఉపయోగించుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. బంధువర్గం వారితో మాట్లాడే సందర్భంలో కొన్ని రకాల అనవసరమైనటువంటి విషయాలు ముందుకు వచ్చి సహనాన్ని కోల్పోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ హయగ్రీవ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు మాట విలువ కోల్పోకుండా జాగ్రత్త పడండి. శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. అలాగే షేర్ మార్కెట్ రంగంలో ఏమాత్రం కూడా తొందరపడకూడదు. జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఉపయోగించే సందర్భంలో అన్ని రకాల సమీక్షలు చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి.
కుంభరాశి వాళ్లకు వ్యక్తిగతంగా కొన్ని సమస్యలు తగ్గిపోతాయి. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారో వారిపైన మీరు ఆధిపత్యాన్ని సాధించుకోగలుగుతారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. నాయకులతో మనస్పర్ధలు పెంచుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు బంధువర్గం వారితో వ్యవహరించే సందర్భంలో కొంత ఘర్షణ చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఆత్మీయులతో కాస్త సంభాషణ చేసేటప్పుడు సంయమనంతో వ్యవహరిస్తూ ఉండాలి. వివిధ రూపాల్లో అప్పుల భారాలు పెరుగుతుంటాయి. సంఘ పరిచయాలు కొన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ చాలీసా పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.